గాంధీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నం R&B అతిథి గృహం దగ్గర గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంత్రి కొల్లు రవీంద్రతో పాటు DCMS chairman Bandi Ramakrishna, Telugu Desam party senior నాయకులు గొర్రెపాటి గోపీచంద్, పలువురు నేతలు గాంధీజీకి నివాళులర్పించారు. గాంధీ పోరాటం ప్రతి ఒక్కరిని స్వాతంత్రోద్యమ బాట పట్టేలా చేసిందని కొల్లు రవీంద్ర అన్నారు. గాంధీజీ ఆశయాలను పాటిస్తేనే సమాజం అభివృద్ధి చెందుతుందని బండి రామకృష్ణ చెప్పారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి 156వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు మచిలీపట్నంలో చిలకలపూడి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి విగ్రహాన్ని పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ గారు పోర్బందర్లో జన్మించి ఆనాడు మరి సౌత్ ఆఫ్రికాలో ఆయన విద్యాభ్యాసం చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమనించి ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అనేక ఉద్యమాలు చేసి అహింసావాదంతో మొట్టమొదటిసారి మరి ప్రపంచంలో విజయాన్ని, స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఇవాళ మనం అందరం కూడా ఆనాడు ఆ త్యాగ ఫలాలు, చాలామంది స్వతంత్ర సమరయోధులు పోరాటాలు చేశారు, కానీ గాంధీ గారు చేసినటువంటి పోరాట స్ఫూర్తి ఆనాడు మొత్తం ప్రజలందరినీ కూడా మరి ఉద్యమ బాట పట్టించింది. దానివల్ల మనకు స్వతంత్రం సిద్ధించింది. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువులతో మనం ఉన్నామంటే ఆనాడు గాంధీజీ గారు చేసినటువంటి ఉద్యమాల స్ఫూర్తి. మరి ఆయన యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి మనకు ఒక రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం, గాంధీ గారి స్ఫూర్తి. మరి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆడబిడ్డలు, అలాగే గ్రామ స్వరాజ్యం, స్వచ్ఛతా సేవ, ఇవన్నీ కూడా గాంధీ గారు మనకి ఇచ్చినటువంటి పిలుపుల్లో భాగస్వాములు ప్రతి ఒక్కరూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మచిలీపట్నంలో ఒక గాంధీ జయంతి సందర్భంగా పెద్దల గౌరవనీయులు kollu ravindra గారు, గోపీచంద్ గారు, తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ఉండి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఇన్ని సంవత్సరాలైనా కూడా అందరి గుండెల్లో ఆయన బతికే ఉన్నాడంటే కారణం ఆయన చేసిన పోరాటం, ఆయన దేశం మీద ఉన్న భక్తి, ఆయన చూపిన అహింసావాదం వల్ల గొడవలు లేకుండా మనం అనుకున్న కొద్ది లేట్ అవుద్దేమో కానీ సాధిస్తాం అనేది గ్యారంటీ అనేది ఆయనతో చూసి నేర్చుకోవాలి. ఆ రోజున పరిస్థితులు ఎలా ఉండేవంటే బ్రిటిష్ వాళ్ళు మనందరినీ కూడా అణిచివేతకు గురి చేసి ఎటు నడవాలో ఏం తినాలో అన్నీ వాళ్ళే నిర్ణయించేవాళ్ళు. అలాంటి పరిస్థితి నుంచి మహానుభావులు వీళ్ళందరూ కూడా మన భారతదేశాన్ని కాపాడుకుని స్వతంత్రం తెచ్చారు కనుక మనం కూడా అదే స్ఫూర్తితో దేశభక్తి కలిగి ఉండాలి. దేశంలో బతుకుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన బిడ్డలనే భావం కలిగి అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.